ఆదిత్య, యాస్మిని, ఇట్రండమ్మ ఒకసారి. రేయ్, కొట్టుకాడికి వెళ్ళి పచ్చిమిరకాయలు తెద్దురు కానీ ఇట్రండి ఒకసారి. బేగ రావాలా పిల్లలు. ఇందా ఇదిగో, కొట్టుకాడికి వెళ్ళి ఒక 20 రూపాయలు పచ్చిమిరకాయలు తేమ్మ వెళ్ళి బేగరా. పప్పుసార్లు వేస్తాను లేవు, బేగ రావాలి నువ్వు. చిటికిన చేయాలి. దాకా ఎక్కడ ఉంది చిన్న దాకా? ఏమైంది? అదే రాత్రి కూర ఉండగా.
అది కాదు, అది పప్పు నానబెట్టాను.
ఏది? ఇంత తీసుకో మరి, ఇది తీసేసుకో అయితే. కడుగోసారి తగిన నీళ్ళు వచ్చి. పప్పు నానబెట్టవా? ఇందులో ఇందులో టీ పెడతావు కదా, ఆగు ఇంకోటి తెస్తాను ఆగు.
పర్లే, మిక్సీ పట్టేసి ఉండవు ఇప్పుడు.
అయ్యి, మరి టీ ఎప్పుడు పెడతా?
పాలు వద్దా?
అయినా టీ తెచ్చే దాంట్లో ఇచ్చింది చిన్నంగా పెట్టా, వంకర వంకరగా పెడతామంటే కెమెరాకి.
వేసుకోవచ్చు. పప్పా పప్పా.
కందిపప్పు.
బాగానే ఉంటుంది పోసే, నీట్గానే ఉంటుంది. చూస్తున్నాం కదా రోజు. పచ్చిమిరకాయలు తెచ్చేసి దిగానే. కేకేస్తున్నారు వీళ్ళు. అన్నం ఉడకలేదు ఇంకా.
దా, ఇది ఎడదాం, కట్టుకో.
మర్రా మర్రా బేగరా.
ఇది పెట్టు, అట్ల పైన పెట్టు.
ఏది?
ఇదిగో కాదు.
దారికి అడ్డంగా తీసేది అంత మా అటు వస్తుంటే కాళ్ళు తగిలేస్తుంది. అలా పెట్టు, బియ్యం పెట్టి పక్కన పెట్టు, అటు బియ్యం పెట్టి పక్కన పెట్టు. అంతమాన కాళ్ళు తగిలేస్తుంది.
మరి వచ్చేదాకా ఏం చేసావా?
ఏమైంది ఇప్పుడు? తిన్నంగా పెట్టు.
చేతి మీద పోతలేదా?
పొగలు వచ్చేస్తుంది.
ఆగు. పులుపు పోసేసుకోవచ్చు.
పోసేస్తావా?
అలా కొట్టేస్తే ఉడుకుతుంటుందా?
అట్లా కాడేది
ఉందా?
మరి తీసుకో. పప్పులు ఏం చేసుకెళ్ళు.
ఇది కారలే.
పప్పు ఉప్పు వేసి కలుపుకోవాలా? కలిపేసుకున్నావా?
కలిపేసా.
పొగలు వస్తుందా?
వేసానా?
దోశ ఇది దోశ. పులుపు పోసేస్తానమ్మా.
కారలే ఒకసారి వస్తాను.
పసుపుదే సాయంత్రం, పసుపు సాయంత్రం అయిపోయినట్టుంది.
ఉందే పోసుకుంటాను.
ఉందా? పిల్లలు
ఆదిత్య యాసండి రండి.
రండి, స్నానం చేద్దరు కానీ రండి.
దోశలు.
దోశ.
చట్నీ గట్ట తినకండి, మీకు అది తగ్గేదాకా. అది సరే, అందులో నంచుకోండి.
ఇలాగా.
చెప్పాలి పిల్లలకి.
ఇలా తీసుకున్నారా?
పెట్టు.
ఇలాగా.
అలాగంతే.
అలాగా.
యాస్మిన్కి కూడా అంతే.
బాగుందా?
బాగుందా? తినేయండి, నేను పైకి వెళ్ళొస్తాను, తినేయండి.
తినండి.
ఇదిగా పైన.
తక్కువ తక్కువ నంచుకోతుంది.
తినండి తినండి, చేయక్కర్లేదా.
మంట.
గుమ్మడికాయ వడియాలు తెద్దా పప్పుచారులో
తగ్గి తీసావా?
తీస్తాను రా.
గొంతు పోతండి, గొంతు చాలా బాబా.
ఎక్కడ?
పాదు గొంతక పాకి అలా
పాదుకి నేను పెడతాను రా. పాదుకి ఎలా పెట్టాలో తెలుసు కానీ ఎండిపోయాక ఆ యాళ్ళు వేసేటప్పుడు ఎంత ఎడల్పుని వచ్చేసినాయా.
అదే మరి. వచ్చినాయి.
ఎండిపోయాక చూడు ఎంత ఉంది.
చిన్నగా అయింది.
మంచి మంచి వెళ్ళది అంటే బాగా ఆరిపోయినాయి ఉంటాయి చూడు.
ఇదిగో.
ఇది కొన్ని కొన్ని ఆరో కదా, ఇది ఇలా మందంగా వేసినాయి ఆరో. ఇలా కొద్దింత చిన్నగా వేసినాయి మంచి మంచి ఒక నాలుగో ఆరో తీస్తే కథం అయ్యి 2 రోజులు ఆరాక అప్పుడు తీద్దాం. ఇలా లావుగా వేసినాయి ఆరో, ఇది ఇలా చిన్న చిన్న ఏంటి చూడు మంచి. అది ఏ ఆరలేదా?
ఆర్లా.
తీసే ఇది వచ్చి ఇలాగా.
దార్లా మందంగా ఉంది అది.
మరి చూసుకుని యా తినేదే.
అక్కడ చూడండి నీ చేతి కాడే. అయ్యే.
ఇంకా ఇది ఇంకోటి తీయి చూడు. గట్టెట్నా? ఏది గట్టేది? దోశల్లో పెట్టావు అది. లేపు బేగా.
మా అయిపోయింది.
అక్కడ ఇంకో కట్టు ఉంది, చెరుకు ముక్క తినండి అది.
నాకు
ఒరే అట్టు ఉంది అక్కడ, చెరుకు మొక్క తినండి.
తినండి.
చెరుకు మొక్క తినండి, ఇంకొక అట్టు ఉంది అక్కడ.
తినండమ్మా. తింటాక కూడా బాధపడిపోతున్నా.
ఉప్పు.
ఏంటి ఉప్పు? ఉప్పు, పసుపు, కారం వేసేసాం కదా.
మరి ఇంకా ఏగల, ఇంకోటి ఇంకోటి.
వేస్తాను అవును.
చిటిక్కినే ఎగిపోతాయి, అర్థమైందా? ఒకసారి వడియాలు చూపించు. వడియాల దగ్గరికి తే. వడియాలు ఎలా చూపించు. వెలిగిస్తే పోయమ్మంత సరిపోద్దా? కొద్దిగా పోయిపోయావా?
సరిపోద్ది. అయ్య బాబాయ్, గిన్నెలు తీసానా?
నేను కూడా మంది ఇట్లా పెద్ద మేగడే.
మీగడ తాగుతారు కానీ.
ఎవరు పెద్ద మేగడే?
ఒకసారి గుమ్మడికాయ వడియాలు చిన్న ముక్క తిని చూడండి ఎలాగుందో.
అమ్మా ఇరువు.
ఇరిసి ఆ పైది చెరుకు ముక్క ఇరిసి. పర్లే బాగానే తినండి ఒకసారి తిని చూడండి. కరకరలాడుతుందేమో. కరకరలాడుతుందా? కరకరలాడుతుందా?
సౌండ్.
బాగుందా? ఇప్పుడే ఇలాగుందంటే ఇంకా 2 రోజులు ఆగితే ఇరగదీసేద్ది ఇక.
ఇంకా ఉన్నాయా?
ఉన్నాయ్యా, పైన బోలన్నీ ఉన్నాయిరా.
ఎలా ఉన్నాయి ఆదిత్య?
బాగా.
పాలు తాగండి. పాలు తాగితే అమ్మ క్యారేజీ పెట్టేద్దే.
స్పీడ్గా తాగేయాలా? జల్లు వేయాలా?